Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను ఆంధ్ర స్టైల్ పెరుగావడ ఎలా చేసుకుంటున్నానో చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా నేను మినపప్పుని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకొని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. నేను ఈ పప్పులో కేవలం రెండు వందల యాభై గ్రాముల పప్పును మాత్రమే ఆవడ కోసం యూజ్ చేశానండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న పప్పుని గ్రైండర్లో వేసుకొని సరిపడినంత వాటర్ అలాగే సాల్ట్ని యాడ్ చేసుకొని పిండి జావ కాకుండా గట్టిగా మెత్తగా వచ్చేలాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని గ్రైండ్ అయిన పిండిని గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు చూసారా, పిండి గట్టిగా అలాగే మెత్తగా ఉంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను పెరుగులో గ్రేవీ కోసం పది పచ్చిమిర్చి అలాగే రెండు అంగుళాల అల్లాన్ని తీసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. మాకైతే ఈ కారం సరిపోతుంది. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా అసలు పచ్చిమిర్చి అల్లం యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఆవడ కోసం నైట్ లీటరున్నర పాలల్లో తోడేసి పెట్టుకున్నానండి. చూసారా, మార్నింగ్ కల్లా పెరుగు బాగా రెడీ అయిపోయింది. పెరుగు ఏమాత్రం పులుపు లేకుండా చూసుకోవాలి. పులుపు కనుక వస్తే ఆవడ అసలు టేస్టీగా ఉండదు. ఈ పెరుగులో రెండు స్పూన్ల వరకు సాల్ట్ అలాగే టీ స్పూన్ పసుపు, దీంతో పాటుగా ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసి పెరుగులో బాగా కలిసేలాగా వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పెరుగులోకి మనం తాలింపునైతే రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు స్పూన్ల దాకా నూనె తీసుకొని తాలింపు గింజలు అనగా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కాసిన జీడిపప్పుని యాడ్ చేసి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ తాలింపుని పెరుగులో యాడ్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఇక్కడ పెరుగుని టేస్ట్ చూడొచ్చు. సాల్ట్ తగ్గితే యాడ్ చేసుకోవచ్చు కూడా. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గిందండి. అందుకోసం నేను ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం గారెలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి మనం గారెపిండిని ఈ విధంగా గారెలుగా వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఈ గారెల్ని డైరెక్ట్గా ఆ పెరుగు గిన్నెలోకి తీసేసుకోవచ్చండి. మనం ఇందులో సరిపడే వరకు గారెల్ని వేసేసుకొని ఈ గారెలు పెరుగులో బాగా మునిగిపోయి ఈ విధంగా ఉండేలాగా ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన ఆవడని కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.